ఈ సంవత్సరం మా ఇంట్లో పెట్టుకున్న మూడు రకాల పచ్చళ్ళని నేను చూపించబోతున్నానండి. ముందుగా ఈ వీడియోలో మొదటి పచ్చడి నేను ఏం పెట్టానో చూపిస్తాను, చూసేసేయండి. సో ఈ సంవత్సరం నేను పెట్టిన మొదటి పచ్చడి ఏంటంటే అల్లం మామిడికాయ పచ్చడి. అల్లం మామిడికాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేసేయండి. ముందుగా నేను ఇలాగా మార్కెట్కి వెళ్ళిపోయి నాకు కావాల్సిన పచ్చడి కాయలని చూసేసుకొని బాగా అక్కడే కడిగి శుభ్రంగా చేసి తుడిచేసుకొని ముక్కలుగా కొట్టిపిచ్చేసి ఇంటికి తీసుకొని వచ్చేసానండి. సో సంవత్సరం అంతా నిలువగా ఉండే పచ్చడి కాబట్టి తడి లేకుండా చూసుకొని మనము పొడి బట్టతో బాగా డ్రై చేసుకొని ముక్కలని మనం పచ్చడిగా పెట్టుకోవాలండి. ఇలాగా కొట్టిపిచ్చేసిన పచ్చళ్ళని ఇంటికి తెచ్చుకున్న తర్వాత దీంట్లో ఉన్న జీడికాయని తీసేస్తూ మధ్యలో ఉన్న తెల్లటి పొర లాంటి ఆ పేపర్ని తీసేయాలండి. అప్పుడే మనకి పచ్చడి బాగా నిలువుగా ఉంటుంది, కాయ కూడా గట్టిగా ఉంటుంది. సో ఇలాగ అంతా శుభ్రం చేసేసుకున్న ఈ ముక్కలని సపరేట్ చేసేసుకున్నానండి. నేను ఈసారి పెట్టిన కాయలు ఎన్నో తెలుసా అండి, రెండు పచ్చళ్ళకి యాభై కాయలను తీసుకున్నానండి. ఆ తర్వాత ఇంకో పచ్చడి పెట్టడానికి ముప్పై కాయలు తీసుకున్నానండి. అంటే మొత్తము నేను తీసుకున్న కాయలన్నీ కూడా ఎనభై కాయలండి. సో ఈ ఎనభై కాయలతో పెట్టిన పచ్చడి ఇదండి. మొదటి పచ్చడి ఏంటంటే మొదటి పచ్చడి ఏంటంటే అల్లం మామిడికాయ పచ్చడి. సో దీనికి కావలసిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. ముందుగా నేను మూడు కిలోల మామిడి ముక్కలను తీసుకున్నాను. దానికి కావలసిన కరెక్ట్ కొలతలు ఇప్పుడు చూసేసేయండి. నేను ముందుగా ఒక లీటరు పప్పు నూనెని వేడి చేసుకొని దీంట్లో హండ్రెడ్ గ్రామ్స్ ఆవాలు, హండ్రెడ్ గ్రామ్స్ జీలకర్రని వేసేసుకోండి. అలాగే ఇంట్లోనే శుభ్రం చేసిన అల్లం వెల్లుల్లిని హాఫ్ కేజీ తీసుకున్నానండి. అంటే పావు కిలో అల్లము, పావు కిలో వెల్లుల్లి. వీటిని బాగా ఇంట్లో శుభ్రం చేసేసుకొని తడి లేకుండా, ఒక్క చుక్క నీళ్లు లేకుండా మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ని చేసేసుకోవాలి. సో దీన్ని వేడైన నూనెలో వేసేసుకొని బాగా మాడిపోయేటట్టు ఉంచుకోకుండా కొద్దిగా నూనెలో అల్లం వెల్లుల్లి వేగే వరకు ఉంచి స్టవ్ని ఆఫ్ చేసేసుకోండి. ఇది చల్లారడానికి మీరు పక్కకి పెట్టేసుకోండి. ఇప్పుడు కారము, ఉప్పు మనకి ఏ కొలతలతో అవసరం పడుతుందో నేను మీకు చెప్తాను. నేను మూడు కిలోల మామిడి ముక్కలను తీసుకున్నాను కదండి. సో మూడు కిలోల మామిడి ముక్కలంటే మూడు పావు కారం పొడిని వేసుకున్నానండి. అంటే కిలో మామిడి ముక్కలకి పావు కిలో కారం వేసుకున్నాను. సో ఈ విధంగా కారం వేసేసుకోండి. అలాగే కిలో ముక్కలకి, మామిడి ముక్కలకి టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉప్పును వేసుకున్నాను. అంటే టోటల్ సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ ఉప్పుని కలుపుకున్నానండి. అవసరం పడితే మళ్ళీ మూడో రోజు మనం కలుపుకోవచ్చు. అలాగే ఒక హండ్రెడ్ గ్రామ్స్ వెల్లుల్లిని వేసుకున్నాం. ఆల్రెడీ మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాం కాబట్టి మనకి రుచి కోసము వెల్లుల్లిని వేసుకుంటే బాగుంటుంది. ఇలాగా ముక్కలంతా కూడా కారం పట్టేటట్టు కలిపేసుకోండి. ఇప్పుడు మనము ఒక టేబుల్ స్పూన్ ఆవపొడి వేసుకుందాం. దీంట్లో ఆవపొడి అంత ఎక్కువ అవసరం లేదండి. అలాగే ఒక హండ్రెడ్ గ్రామ్స్ పసుపును కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోండి ముక్కలకి మసాలా పట్టేటట్టు. ఇప్పుడు చల్లారిన ఈ వెల్లుల్లి పేస్ట్ నూనెలో ఉంది కదండి, ఆ నూనెని కలిపేసుకోవాలి ఈ ముక్కల్లోకి. సో ఈ విధంగా కలిపేటప్పుడు మనకి నూనె అవసరం పడినప్పుడు మీరు మళ్ళీ ఒక లీటర్ కలుపుకోవచ్చు. సో నాకైతే అవసరం పడింది కాబట్టి నేను ఇంకా ఒక లీటర్ పప్పు నూనెని కలుపుకున్నానండి. సో ఈ విధంగా బాగా అంతా కలిపేసుకొని ముక్కలకి మసాలా అంతా కలిసేటట్టు అంతా కలిపేసుకొని మూడు రోజుల వరకు పక్కకు పెట్టేసుకున్నాను. ఈ విధంగా కలిపేటప్పుడే ఆకలైతూ అసలు ఆ రంగును చూస్తే తినాలనిపిస్తూ ఉండేది. బట్ త్రీ డేస్ తర్వాత మనం తీసుకొని తింటే బాగుంటుందని ఈ విధంగా త్రీ డేస్ నేను పక్కకు పెట్టేశాను. ఆఫ్టర్ త్రీ డేస్ చూసారు కదండి రంగు, ఆ నూనె పైకి తేలడము. సో ఇలాగా మరొకసారి అంతా కలిపేసుకొని ఉప్పు సరిగ్గా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకొని మీరు ఉప్పుని కలుపుకోవచ్చు. నాకైతే ఉప్పు సరిపోయిందండి. సో ఈ విధంగా జాడీలోకి తీసేసుకొని లాస్ట్ ఇలాగ జాడి తీసిన తర్వాత వేడివేడి అన్నంలో మంచిగా నెయ్యిని వేసేసుకొని
అల్లం మామిడికాయ పచ్చడి
వేసుకొని వేడివేడి అన్నంలో కలుపుకొని మా ఇంట్లో ఉన్న అందరికీ ఒక్కొక్క ముద్ద పెడితే అందరూ భలే కుదిరిందన్నారండి టేస్ట్ అయితే. సో మా ఇంట్లో ఈ సంవత్సరం పెట్టిన ఈ మొదటి పచ్చడి
అల్లం మామిడికాయ పచ్చడి.
సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కకున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అని ఒత్తిన వెంటనే నా నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. సో ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నా వీడియోస్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ముందుకు నడిపించండి. Thank you for watching my videos.